ఇప్పుడు నేను చెప్పే రెమెడీ మీ అందరికీ కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. Terms and conditions strictly apply. అంటే దీనికి కొన్ని ఫ్యాక్టర్స్ మనం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి సుమా అని కూడా నేను చెప్తున్నాను. దీంట్లో ఒకవేళ ఎవరికన్నా గనక లివర్ రిలేటెడ్ ఇష్యూస్ కనుక ఉంటే, మీతో చెప్తుంటే నాకు ఒకళ్ళు ఆల్రెడీ గుర్తొచ్చేసారండి. ఇది అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళకి ఇది పంపించేస్తాను. లివర్ రిలేటెడ్ ఇష్యూస్ కనుక మీలో ఎవరికన్నా మీ ఫ్యామిలీలో కానీ మీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఈ రెమెడీ ఖచ్చితంగా వాళ్ళ చెవుల్లో వేయండి, మంచి జరుగుతూ ఉంటుంది. అది ఎటువంటి liver problem అయినా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా, అది ఎంత భయానకమైందైనా సరే, ఎంత డ్రెడ్ఫుల్ అయినా సరే. ఎందుకంటే భగవంతుడి శక్తి, ఆస్ట్రలాజికల్ శక్తిని మనం తక్కువగా వేయకూడదు. Though I'm a science student, but still నమ్మేవి నమ్మక తప్పదు, అవునా? అదే గ్రావిటేషనల్ పుల్ మొలాన మనం కూడా భూమి మీద నుంచుంటున్నాము, ఎగరట్లేదన్న వాస్తవం మనందరికీ సైంటిఫిక్గా తెలిసిందే. But at the same time there is some divine force అనేది నమ్మలేకపోతే మాత్రం మనకంటే ఇంకా ఫూల్స్ ఇంకెవరు ఉండరు కదా. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అని అంటే, ఎటువంటి లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదా లివర్ డ్రెడ్ఫుల్ అంటే ఇంకా డ్రెడ్ఫుల్ అంటే ఇక నా నోట్తో చెప్పించు, ఇంకా రేపు ఎల్లుండి అయినా సరే వాళ్ళకి చిటుక్కుని చేంజ్ చేసేసేయండి, ఇంకో కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళం అవుతాం. బ్రౌన్ కలర్ పేపర్ తీసుకోండి. ఇప్పుడు పిల్లలకి అట్లేసే కాగితాలు వస్తాయిగా, అవైనా పర్వాలేదు. ఇవాళ రేపు బిగ్ బాస్కెట్ ఇవన్నీ కనుక ఆర్డర్ ఇస్తే వాళ్ళు కూడా బ్రౌన్ కలర్ పేపర్ బ్యాగ్స్లోనే ఇస్తున్నారు. వాటిని చక్కగా చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి కత్తిరిచ్చేస్తే శుభ్రంగా స్క్వేర్ షేప్లు ఇన్నిన్ని కత్తిరిచ్చేసి మనకి ఇచ్చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఒక ఆర్ట్ లాగా ఉంటుంది, మన పనులు అయిపోతాయి, డిస్టర్బ్ చేయరు. అటువంటివి కనుక చేంజ్ చేసేసి ఒక 2 ఎండు turmeric sticks, dry turmeric sticks, అవునా, పసుపు కొమ్ములు 2 అవి తీసుకోండి. అవి తీసుకుని కొంచెం టీ పొడి, ఏ టీ పొడి అయినా పర్వాలేదు, అది బ్రాండెడా నాన్ బ్రాండెడా, అది ఇంకా బ్లాక్ టీయా అస్సాం టీయా ఇంకేంటో టీయా అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇంత మునివేళ్లతో ఇంత వేసేసి ఆ పేపర్లో పట్టేంత ఈ రెండింటిని ఆ పేపర్తో సహా ఆ వ్యక్తిని ఎవరికైతే ఈ సుస్థి ఉందో వాళ్ళని చేతిలో పట్టుకుని 7 సార్లు 7 times anti clockwise direction, anti clockwise, clockwise అంటే ఇది కదా, గడియారపు విధానం అంటే ఇది, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే ఇది. నాకు వచ్చి రాని తెలుగులో చెప్పేశాను. సో కాబట్టి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు తిప్పేసేసుకుని దాన్ని మీరు ఇంట్లో కాల్చేసేసేయండి. గ్యాస్ మీద కాల్చొద్దు, ఎందుకంటే దిష్టి తీసినవి కదా, గ్యాస్ మీద కాల్చొద్దు. మళ్ళీ దాని మీదనే అందరికీ ఆహారం కూడా ఉండి మళ్ళీ మీరు అందరికీ కూడా పెడతారు కాబట్టి అలా వద్దు. మామూలుగా పేపర్ ఉంది కాబట్టి ఊరికినే అది అగ్నిజ్వాలలో కాస్త ఇది అయిపోతుంది. సో ఇంకా అలా వేసేసి ఒక చిన్న మెష్ చన్నీ లాంటిది ఏమైనా తీసుకుని, ఇప్పుడు పెద్ద పెద్ద జాలీలు గరిటెలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసేసి మనం దాన్ని చేసేసినా అయిపోతుంది. అలా ఎన్ని రోజులు చేయిస్తారు వాళ్ళ చేత? 21 days చేయించండి. ఆ తర్వాత గెట్ their liver tested. నాకు మీరు చెప్పేవి వినాలని ఉంటుంది అప్పుడు. I'll be very very happy అండి. ఈ ప్రక్రియలో ఎంతోమంది సేవ్ అయిపోయినా, ఎంతోమంది పసుపు కుంకాలు సేవ్ అయిపోయినా, ఎంతోమంది ఆనందంగా ఉన్నా, ఎంతోమందికి ఈ వ్యాధులు తగ్గిపోయినా నేను చాలా సంతోషపడతాను. Now here కాంట్రడిక్టరీగా చాలామంది ఏమండి అంత డ్రెడ్ఫుల్ డిసీజ్ దీంతో ఎలా తగ్గుతుంది, దాంతో ఎలా తగ్గుతుంది, దీంతో ఎలా తగ్గుతుంది అని మనం ఎగిరేస్తాం. There is something called as faith అండి. మందులు వేసుకుంటూనే భగవంతుడికి చేతులు జోడించకుండా మనం గనక ఆహారంతో, అహంకారంతో ఈ మందు ఏం పనిచేస్తుంది నాకు అని కనుక వేసుకుంటే ఆ మందు చచ్చినా పనిచేయదు. అక్కడ పాయింట్ ఏంటంటే డాక్టర్ని చూడంగానే సగం వ్యాధి తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది? మనకి మందు మీద కాదండి నమ్మకం, డాక్టర్ మీద నమ్మకం, ఆ పుణ్యమూర్తి మీద నమ్మకం. ఆయన కానీ ఆవిడ చేతుల్లో కానీ పడిపోతే మనకి వ్యాధి తగ్గిపోతుందని వాళ్ళని చూడంగానే బుర్ర ఊపేస్తాం మొదలు పెట్టేస్తాం. ఎంత వయసు వాళ్ళైనా సరే చిన్నపిల్లల వాళ్ళు అయిపోతాం. వాళ్ళు ఎదురుగుండా కూర్చుని అయ్యో అంతే కదండి, అంతే కదండి అంటాం, లేదా తగ్గిపోతుంది కదండి అంటాం. వాళ్ళ మృదువుగా చెప్పే వాళ్ళ కంఠస్వరంతో మనం వినేసేసరికి మనకు అది నాదస్వరం అయిపోతుంది. అవునా? ఎందుకు తగ్గుతుంది? డాక్టర్ని చూసామనే నమ్మకం, మందు వల్ల తగ్గదు. ఇది అంతే. Get it tested and then come and tell me the result. Your reports will be normal. All the very best and I'm very very happy. ఎంత మందికి వీలుంటే, నాకు ఒకళ్ళు ఆల్రెడీ గుర్తొచ్చేసారు. మీలో ఎవరికి గుర్తొచ్చి ఎవరెవరికి ఎవరికి పంపేశారు అనేది కమెంట్స్లో రాయండి. Please try and help people. ఎందుకంటే నాకు ప్రపంచం మొత్తం తెలియదు. సో మీ ద్వారా నేను పాస్ చేసే ఈ మెసేజెస్ ఆ ఒక్కళ్ళకి ఆ రోజు వాళ్ళు పోట్లాడారు, ఆ రోజు వాళ్ళు నేను చెప్తే వినలేదు, ఈ రోజు వాళ్ళు వినరు, వాళ్ళు నేను చెప్పినా వినరు. అహంకారం వద్దండి. అహంకారం పతనానికి తప్ప దేనికి దారి తీయదు. వాళ్ళు మన ఫోన్ ఎత్తినా ఎత్తకపోయినా మనం చెప్పామా అనేది ఇంపార్టెంట్. మెసేజ్ రూపంలో రాసేయండి. తర్వాత వాళ్ళ మనసు కరిగి వాళ్ళు ఎందుకు రారు మన దగ్గరికి, రాసేసేయండి. Go, all the very best, good luck.